Hi friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే వీడియో చేస్తున్నది ఏంటంటే, మాకైతే అబ్బాయి పుట్టారా అమ్మాయి పుట్టారా అనేసి అయితే నేనైతే వీడియోలో చెప్పబోతున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది నేనైతే సీమంతం వీడియోస్ పెట్టినానండి. దాంట్లో వచ్చేసి మంచి కామెంట్స్ వచ్చాయన్నమాట. మీకు సేఫ్ డెలివరీ కావాలి, నెక్స్ట్ బేబీ మీరు బాగుండాలి అనేసి చాలామంది బ్లెస్సింగ్ చేశారనమాట. అన్న వాళ్ళకి కావచ్చు, అక్క వాళ్ళకి, తమ్ముళ్ళకి, చెల్లెలకి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you thank you so much అండి. I'm so happy అండి. మీరు అన్నట్లే నాకైతే సేఫ్ డెలివరీ అయ్యి తర్వాత వచ్చేసి నార్మల్గా వచ్చేసి నార్మల్గానే మామూలుగా మాకైతే మంచి జరిగిందండి. I'm so happy అండి. నేను వీడియోలు కూడా చెప్తున్నాను కదండి, మాకు సిక్స్ ఇయర్స్ తర్వాత పిల్లలు అనేసి. I'm so happy అండి. నాకైతే చాలా విధాలు చాలామంది చాలా విధాలుగా అన్నారు, కానీ మీ బ్లెస్సింగ్స్ వల్లనే, ఆ దేవుని ఆశీర్వాదం వల్లనే నాకైతే అంత మంచిగా జరిగిందని. కొంచెం లేట్ అయినా కూడా మాకైతే పిల్లలు అయినారు, సిక్స్ ఇయర్స్ అయినా కూడా. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే ఈ ఇప్పుడు నాకు ఏం అంటే బాబునా పాప అనేసి నేను వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. మాకైతే అమ్మాయి పుట్టిందండి, మా ఇంటి మహాలక్ష్మి అనమాట. చాలామంది మా ఫ్యామిలీ అయితే అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది, మహాలక్ష్మి వచ్చింది అనేసి I'm so happy అండి. మాకైతే పాప పుట్టింది. అంతా మీ ఆశీర్వాదం వల్లనే, బ్లెస్సింగ్స్ వల్లనే నాకైతే మంచి జరిగిందండి. మీ అందరికీ, మీ బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you thank you so much అండి. మాకైతే పుట్టింది అమ్మాయి అండి. మా పాపకి ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చి పురుడు ఎలా ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి పురుడు వీడియో, నెక్స్ట్ నామకరణం వీడియోలో కూడా నేనైతే అప్లోడ్ చేస్తానండి. నన్ను మా మా పాపని అంటే మా అమ్మాయిని అంతా ఆశీర్వదించండి, నా బిడ్డని ఆశీర్వదించండి, మమ్మల్ని బ్లెస్సింగ్ చేయండి. ఇంకా మన వీడియోస్ ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.